హలో నమస్తే, welcome back Voice Of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం ఉసిరికాయలు, ఆరోగ్యకరమైన ఉసిరికాయలతో మనం ఉసిరికాయ మురబ్బానైతే తయారు చేసుకుందామండి. ఉసిరికాయలతో మురబ్బాని మరి తయారు చేసుకొని సంవత్సరం అంతా కూడా స్టాక్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది మనకి ఈ సీజన్లోనే వస్తాయండి ఉసిరికాయలు. ఇప్పుడు మామిడికాయలు ఎలా వస్తాయో ఎండాకాలంలో అలాగే ఇది కూడా ఒక సీజన్ అంటూ ఉంటుంది వీటికి. కాబట్టి అటువంటి సీజన్ వచ్చినప్పుడు మనం ఉసిరికాయల్ని మనం ఎలా నిలవ పెట్టుకోవాలి, ఇలా మురబ్బా అయినా తయారు చేసుకోవచ్చు, క్యాండీ అయినా తయారు చేసుకోవచ్చు, ఎట్లయినా మనం తయారు చేసుకోవచ్చు. నేనైతే మురబ్బాని తయారు చేసి ఈరోజు మీకు సంవత్సరం పాటు ఎలా నిల్వ పెట్టుకోవాలి అనేది అయితే మీకు చేసి చూపిస్తానండి. ఉసిరికాయ విషయానికి వస్తే ఉసిరికాయలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ మురబ్బా మనం ఇప్పుడు చేసుకుంటున్నాం కదా, అది తినటం వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంపొందింపజేస్తుందనమాట. చాలా చాలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి ఉసిరికాయ వల్ల. అందువల్ల ఉసిరికాయ దొరికినప్పుడు మనం ఈ విధంగా మనం నిల్వ పెట్టుకుందామండి. ఇదిగోండి, ఒక కేజీ ఉసిరికాయలు తెచ్చుకున్నాను అనమాట. రాత్రి అంతా వాటిని వాటర్లో నానబెట్టాను నేను. నానబెట్టి శుభ్రంగా కడుక్కొని ఒక గుడ్డ పెట్టి అట్లా నీట్గా మట్టి ఏమి లేకుండా తుడుచుకొని నేనేం చేస్తానంటే ఆవిరితో అయితే ఉడికిస్తానండి. ఆవిరితో, మీరు ఆవిరితో ఎట్లా ఉడికించాలంటే అట్లా ఉడికించుకోండి. నేనైతే నా దగ్గర ఇగో ఇట్లా ఇడ్లీ గిన్నెలు ఉన్నాయనమాట, ఇడ్లీ పెట్టుకున్నాయి, దాంట్లో ఈజీగా అయితే ఉడకబెట్టేస్తున్నానండి. దానికోసం ఇంకో చిల్లులు గిన్నె తీసుకొని అన్నీ నా దగ్గర లేవు, ఇట్లా ఇడ్లీ గిన్నెలు మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను ఇడ్లీ గిన్నెలోనే దీన్ని అయితే ఆవిరితో అయితే ఉడకబెడుతున్నాను ఉసిరికాయలని, కేజీ ఉసిరికాయలని. ఈ కేజీ ఉసిరికాయలను కూడా ఇగోండి ఈ విధంగా ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు అయితే ఉడకబెడతానండి. మనకు ఉడికింది లేదైతే ఎలా తెలుస్తుందంటే ఒక స్పోక్ తీసుకుని మనం గుచ్చినట్లయితే అది స్పోక్ మనకి దాంట్లో దిగినట్లయితే మనకు ఉసిరికాయలు ఉడికిపోయినాయి, రెడీ అయిపోయినాయి, మనం ఇంకా స్టవ్ కట్టేయచ్చు అని తెలుస్తుంది అనమాట. అలాగా నేనైతే ఒక ఎనిమిది నిమిషాలు ఏడు నిమిషాల పాటు అయితే ఎనిమిది నిమిషాల పాటు ఉడకపెట్టాను అనమాట ఉడక వీటిల్ని. ఇదిగోండి ఉసిరికాయల్ని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను నేను ఇప్పుడు. దీంతో ఆరోగ్యకరమైన మురబ్బానైతే మనమైతే ఇప్పుడు ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుందామండి. మరి ఆలస్యం చేయకుండా దాన్ని మనం ప్రాసెస్, దాంట్లో ఏమేం కావాలో అనేది మీకు నేను చేసి ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి. దానికి పదార్థాలు ఏం కావాలి అనేది చూడండి. మురబ్బా మురబ్బా ఆరోగ్యానికి మంచిదే కాదన్ను, కానీ దీంట్లో నేను ఎక్స్ట్రా అయితే నేను యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, అందము అందంగా ఉండాలి, వయసు పిల్లలు కానీ ఎవరైనా బాగుండాలి, అందంగా ఉండాలి, స్కిన్ గ్లోగా ఉండాలి, ఏంటి అందంగా ఉండాలి అంటే నేను కొన్ని రకాలైన ఇంగ్రీడియంట్స్ నేను కలిపాను. అవి ఏంటి అని చూసి మీరు జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియోలో అయితే మాత్రం మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు నేను ఏం కలుపుతున్నానంటే షుగర్ కానీ, షుగర్ కూడా వేసుకుంటారు కానీ నేను షుగర్ వేయట్లేదు. బెల్లం కూడా వేసుకోవచ్చు కానీ బెల్లం కూడా వేయట్లేదు నేను. డేట్స్ ఉంటాయి కదా, అవి కలుపుతున్నానండి. ఇగోండి, గింజలు లేని సీడ్స్ లేని డేట్స్ తీసుకొచ్చానమాట. ఇగోండి, అవి తీసుకొచ్చి చక్కగా నేను మిక్సీలో వేసి కొంచెం పేస్ట్ లాగా తయారు చేస్తాను. ఎటు దీంట్లో గింజలు లేవండి, ఒకరు చూసుకుంటాను ఉంటే గింజలు చూసుకొని దీంట్లో ఒక చిన్న మిక్సీలో కొంచెం కొంచెం వేసి ఇట్లా మెత్తగా చేసేసి నేను దాన్ని ఉసిరికాయల్లో అయితే యాడ్ చేస్తానన్నమాట. అది యాడ్ చేస్తాను. కొంచెం పటికి బెల్లం కూడా యాడ్ చేస్తాను. పటికి బెల్లము, ఈ డేట్స్, ఈ రెండు వేసి నేను మీకు ఎప్పుడైతే మురబ్బానైతే తయారు చేసి చూపిస్తానండి. ఆరోగ్యకరమైన మురబ్బా. చూడండి, ఇదైతే పటికి బెల్లం. ఎంత తీసుకున్నాను కేజీకి అంటే నేను ఒక ఇది అది నూట యాభై గ్రాములే ఉందండి నా దగ్గర. నూట యాభై గ్రాములు మాత్రం నేను తీసుకున్నాను. ఇక మిగతాదంతా నేను అరకిలో డేట్స్ అయితే వేసేస్తున్నానండి. అర కేజీ ప్యాకెట్ తీసుకొచ్చానమాట నేను. ఆ ప్యాకెట్ మొత్తం కూడా మిక్సీలో వేసేసి నేను పేస్ట్ చేసి నేను ఉసిరికాయల్లో కలిపి నిలవ పెడతాను సంవత్సరం అంతా దాన్ని. ఇగో ఈ రెండింటిని కలుపుతాను. ఇంకా మీకు యవ్వనంగా సీక్రెట్ అండి, మీరు యవ్వనంగా ఆరోగ్యంగా అందంగా ఉండాలి అంటే నేను ఇంకొక ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుతానండి కొన్ని. ఇవి నార్మల్గా వేసుకునే ఇంగ్రీడియంట్స్ మీకు స్వీట్ కోసం వేసేది. అవి ఏంటి అనేది మీకు చెప్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో ఏంటి జాగ్రత్తగా వినండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి ఉడికింది లేనిదైతే ఒక్కసారి మనం ఉసిరికాయనైతే చూద్దామమ్మా. చూడండి, ఇట్లా గుచ్చితే మాత్రం అలా దిగిపోద్ది అనమాట. అలా అప్పుడు ఇంక ఉడికినట్టేనండి. ఇంకా మనం దీన్ని చక్కగా స్టవ్ తీసేయచ్చండి. స్టవ్ తీసేసి మనం ఆరబెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. నేను గింజ కూడా తీయలేదండి, గింజ కూడా దాంట్లోనే ఉంచాను. గింజను కూడా రిమూవ్ చేయను, గింజతో పాటు దీన్ని నేను నిలవబెడతాను. ఇంకా అయిపోయిందండి. మనం స్టవ్ తీసేద్దాం. తీసేసామండి, స్టవ్ తీసేసాము. ఇంకా మనం దీన్ని చల్లారిద్దామండి. చెప్పాను కదా మీరు అదర్ ఇంగ్రీడియంట్స్, సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ నేను కలుపుతున్నానండి దీంట్లో. ఇప్పుడు చూపిస్తాను మీకు, వినండి, లేకపోతే మీరు రాసుకోండి. ఇంకా మనం ఈ స్టవ్ ఈ కుక్కర్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఈ కుక్కర్ని పక్కన పెట్టేసేసి మనం ఉసిరికాయలు, మనం గింజ కూడా మనం తీయమండి. గింజ కూడా మనం తీసే పని లేదు, ఏం చేసే పని లేదు. మనం దానికి ఏమీ చేయలేదు, పైన పొట్టు కూడా తీయలేదు అనమాట. అంతే, ఉసిరికాయని కడిగి క్లీన్ చేసాం అంతే. చూడండి, ఇట్లా పట్టుకుంటే పగిలిపోయేలాగా ఉన్నాయి చూసారా. ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఉడికినందుకే ఇవి వాటిల్లో గ్యాప్స్ ఉంటాయి కదా, అవి చీలిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయక్కర్లేదు, ఆ కాయల్ని అలా పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి తడి ఏమన్నా ఉంటే తుడుచుకున్నా మీరు ఓకే. నేనైతే ఒక గుడ్డ పెట్టి మళ్ళీ తుడిచాననుకోండి, చెమ్మ ఉంటుంది కదా ఆవిరిలో, ఆ చెమ్మ కూడా లేకుండా చేసినట్లయితే మనం సంవత్సరం పాటు నిలవ పెట్టుకోవాల్సిన ఈ పదార్థం కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకుందాము. ఇదిగోండి ఉడికిపోయినవి. ఈ ఉడికిపోయిన వాటిని మనం ఏం చేస్తాము అనేది అయితే ఒకసారి చూడండి.
మీరు ఆరోగ్యంగా ఉంటాకి, మీకు జుట్టుకి కానీ, మీకు తర్వాత స్కిన్కి కానీ, మీకు స్కిన్ కానీ జుట్టుకు కానీ చాలా ఉపయోగం అండి ఇది. ఇప్పుడైతే మనం ఒక దేంట్లో తయారు చేస్తున్నామో ఆ పాత్ర తీసుకున్నాము. ఆ పాత్రలో యాభై గ్రాముల నెయ్యి వేసుకుందామండి. లేదు అనుకుంటే మీరు ఇంకా నెయ్యి వద్దు అనుకుంటే ఇంకా ఏమైనా మీ దగ్గర ఉన్నవి వేసుకోవచ్చండి. ఆలివ్ ఆయిల్ కానీ ఏమైనా ఉంటాయి కదా మీ దగ్గర మంచి ఆయిల్స్, అవి వేసుకోవచ్చు. నేనైతే మాత్రం నెయ్యి వేస్తున్నాను. ఇట్లాంటి నెయ్యి వేసేసి కొంచెం నెయ్యి వేసేస్తే ఈ ఉసిరికాయలు దాంట్లో వేసేసి మనకి కేజీ ఉసిరికాయలు గుడ్డబెట్టి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు మీరు కేర్ఫుల్గా వినండి. చక్క దాంట్లో నేను ఏం కలుపుతున్నాను, ఇదిగోండి కొంచెం జాపత్రి, లవంగాలు ఒక ఆరు వరకు తీసుకున్నాను, జీలకర్ర పొడి, చెక్క, లవంగ, ఇలాచి, జీలకర్ర పొడి, ఇవన్నిటిని కూడా నేను చెక్క, లవంగ, జీలకర్ర కొంచెం, ఇలాచీ పొడి, సొంటి పొడి, ఇవన్నీ కూడా నేను ఇగోండి వీటిని నేను ముందు రోజే ప్యాకెట్ చేసి పెట్టుకున్నానండి. చేసి ఇగో చూసారు కదా, ఈ ప్యాకెట్ అదే అన్నమాట. చెక్క, లవంగ, కొంచెం జీలకర్ర, కొంచెం జాజికాయ, సొంటి, ఇవన్నీ కూడా నేను ఇలాచి కూడా అనమాట. ఇవన్నీ పేస్ట్ పౌడర్ లాగా చేసి నేను పెట్టుకున్నాను. ఇదిగోండి ఇది గులాబీ పౌడర్. గులాబీ పూలు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి వాటిని పౌడర్ చేసి పెట్టుకున్నానండి నేను. నేను దీన్ని ఎప్పుడు కూడా చక్క సేమియాలో కానీ దేంట్లో అయినా కలర్ కోసం యూజ్ చేస్తూ ఉంటాను. పింక్ కలర్ వస్తూ ఉంటుంది గులాబీ పౌడర్. ఇది త్రిఫల చూర్ణం. త్రిఫల చూర్ణం అని చెప్పి మీకు బజార్లో అమ్ముతూ ఉంటారండి. త్రిఫల చూర్ణం, త్రిఫల చూర్ణంలో మూడు ఉంటాయి. తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ. ఈ మూడు కూడా త్రిఫల చూర్ణంలో ఉంటాయండి. ఈ మూడు కలిపితేనే త్రిఫల చూర్ణం. ఈ మూడు కూడా మనకి బజార్లో అమ్ముతారండి. నేనైతే తయారు చేయలేదు, బజార్లో అమ్మిన దాన్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఆ ప్యాకెట్లను కూడా ఇప్పుడు ఒక టూ స్పూన్స్ దీంట్లో నేను వేస్తానమాట. ఇవన్నీ మీ ఆరోగ్యానికి, అందానికి, మీ స్కిన్కి, మీ హెయిర్కి, ప్రతి ఒక్క దానికి కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. గట్టిగా చెప్తున్నాను నేను మీకు, అర్థమైంది కదా. అన్నీ నేను పౌడర్ చేసి ముందు రోజే రెడీగా పెట్టుకున్నాను కొన్ని. నేనైతే కొన్ని బజార్లో కొనుక్కొచ్చు. ఇదిగోండి, ఇది మాత్రం నేను చేసి పెట్టుకున్న పౌడర్ అనమాట. ఇంకొకసారి చెప్తున్నాను వినండి. చెక్క, లవంగ, ఇలాచి, కొంచెం జాజికాయ చిన్న ముక్క, జీలకర్ర, శొంఠి పొడి, శొంఠి చిన్న ముక్క తీసుకొని ఇవన్నీ కూడా పొడి చేసి పెట్టుకున్నానండి. కొంచెం కొంచెం పించ్ ఆఫ్ తీసుకున్నాను. పెద్ద ఇప్పుడు అన్నీ కలుపుకొని ఒక టూ స్పూన్స్ వరకు వచ్చింది నాకు. టూ స్పూన్స్ కూడా దీంట్లో యాడ్ చేసేసానండి. మీకు చిన్న సారీ అండి, నేను ఉసిరికాయ వేసింది తర్వాత ఉసిరికాయల్లో డేట్స్ వేసింది, పటిక బెల్లం వేసింది కొంచెం మిస్ అయిందండి. వీడియో వీడియో మిస్ అయిపోయింది, నేను తీసినా కూడా అది రాలేదండి. కాబట్టి ఆ రెండింటిని మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేను చూపించిన మీకు చెప్పాను కదా, అరకిలో డేట్స్ నేను పొడి చేసేసానని, పటిక బెల్లం నూట యాభై గ్రాములు వేసానని, అంతవరకు మీరు వేసేసుకొని ఆ విధంగా మీరు తిప్పుకుంటూ ఉంటే వేడి మీద అలా అవుతుంది. ఇప్పుడు నేను గులాబీ పౌడర్ రెండు స్పూన్లు వేశాను, త్రిఫల చూర్ణం రెండు స్పూన్లు వేశాను, రెండు టేబుల్ స్పూన్స్ సారీ. ఇది త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణం మార్కెట్లో అమ్ముతారని మీకు చెప్పాను కదా. దీంట్లో ఏముంటాయి అంటే జాజికాయ, ఉసిరికాయ, కరక్కాయ, ఈ మూడు ఉంటాయన్నమాట. అంటే కొంచెం ఒగరుగా ఉంటుంది. ఇవన్నీ మీకు ఆరోగ్యానికి అని వేసానండి నేను. మీరు టేస్ట్ కోసం అనుకోద్దు, మీ మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీ కడుపు, మీ పొట్టలో ఏమైనా గ్యాస్, అసలు అన్నిటికండి ప్రతి ఒక్కదానికి సర్వరోగ నివారణి అని కూడా అనుకోవచ్చు మీరు దీన్ని. అందువల్ల నేను ఇవన్నీ యాడ్ చేశానండి. గులాబీ రేకులు ఎందుకు యాడ్ చేశానంటే మంచిగా మన స్కిన్ గ్లో అవటానికి గులాబీ పౌడర్, గులాబీ రేకులు తీసుకొచ్చి, గులాబీ పూలు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి నేనే పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆ పౌడర్ని టూ టేబుల్ స్పూన్ దీంట్లో యాడ్ చేశాను. మీ వీడియో నేను చెప్పింది మీరు వింటే మీకు అర్థమైపోతుందండి. డేట్స్ వేసింది కొంచెం మిస్ అయిందండి ఇది. నేను అరకిలో డేట్స్ మాత్రం పేస్ట్ లాగా చేసి వేశానని చెప్పాను కదా మీకు. పటిక బెల్లం నూట యాభై గ్రాములు వేశానని చెప్పాను కదా. ఈ రెండు కూడా మీకు మిస్ అయినాయి. ఈ రెండు కూడా మీరు ఉసిరికాయలు వేసినప్పుడు ఈ రెండు వేసి సిమ్లో పెట్టి మీరు తిప్పుకుంటూ ఉంటే ఇట్లా కరిగిపోతుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు కలుపుకోండి. త్రిఫల చూర్ణము, చెక్క లవంగా నేను చెప్పిన పౌడరు, గులాబీ రేకుల పౌడర్ టూ టేబుల్ స్పూను, ఇవన్నీ కలిపి చక్కగా మీరు ఈ విధంగా మురబ్బాన్ని తయారు చేసుకొని ఒక ఇయర్ పాటు పెట్టుకుంటే రోజు మార్నింగ్ పరగడుపున స్పూన్తో మీరు ఒక స్పూన్ తిన్నట్లయితే చలికాలంలో ఇంకా మంచిది. చలికాలంలో తింటే ఇంకా మంచిదంటే మిగతా రోజుల్లో ఎప్పుడు తిన్నా కూడా ఇది మంచిదే. మీకు ఆరోగ్యానికి కానీ, మీ హెయిర్కి కానీ, మీ స్కిన్ గ్లోకి కానీ, మీ మీ అందమైన బాడీకి కానీ అన్నిటికీ ఉపయోగపడే ఇంగ్రీడియంట్స్ దీంట్లో నేను కలిపానండి. ఇవన్నీ కలిపి మీరు చేసుకొని అలా సంవత్సరం పాటు నిలవ పెట్టుకున్నారనుకోండి, ఉసిరికాయలు దొరికిన సమయంలో చక్కగా పెట్టుకోండి. ఉసిరికాయలు దొరికిన సమయంలో నిల్వ పెట్టుకోండి.
అప్పుడు మీకు సంవత్సరం అంతా ఉంటుంది కదా, మళ్ళీ సంవత్సరంలో మీకు ఉసిరికాయలు దండిగా వచ్చినప్పుడు మళ్ళీ చేసుకోండి. ఇలాగ క్యాండీస్ కూడా చేసుకోవచ్చండి, అది కూడా మీకు వీడియో పెడతాను నేను. చూసారు కదా, ఈ విధంగా యవ్వనము, ఆరోగ్యము, అందము అన్నీ కావాలి అనుకుంటే మాత్రం నేను చేసిన ఈ త్రిఫల చూర్ణాన్ని తప్పకుండా నేను ఏ విధంగా తయారు చేశాను, ఏవి వేసాను అని చెప్పేసి మీరు నోట్ చేసుకొని అవన్నీ వేసుకొని మీరు చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు కూడా మీకు నిలవ ఉంటుందండి. ఇంకా దీంట్లో ఇంకొకటి వేస్తానండి, కొంచెం నేను లాస్ట్లో వేస్తాను తేనె. ఇక చూసారు కదా, ఇప్పుడు మనకి ఉడుకుతుంది ఇది. ఈ విధంగా మీరు చక్కగా దీన్ని నెయ్యి ఇంకొంచెం వేద్దామండి. మనం ముందు నెయ్యి వేసాం కదా, ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కూడా మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేద్దామండి. చూసారు కదా, స్టవ్ మనకి సిమ్లోనే ఉందండి, అలా ఉడుకుతుంది. మీకు చక్కగా అలా ఉడుకుతూ ఉంటే మీకు చక్కగా ఒక పాకం లాగా మనం వేసిన డేట్స్ ఇవన్నీ చూసారు కదా. దీంట్లో బెల్లం ఎట్టి పరిస్థితులు వేయలేదండి, బెల్లం లేదండి. నేను వేసింది అర కేజీ డేట్స్ మాత్రమే వేశాను నేను. మీకు సీడ్లెస్ అమ్ముతారండి మార్కెట్లో, అవి తెచ్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు బాగా కలుపుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు ఎంత బాగుంది అనే కానీ కంటే కూడా ఎంత తింటే దాంట్లో ఆరోగ్యం ఉంది అనేది అయితే మీకు నేను చెప్తున్నానండి. అంత ఆరోగ్యకరమైన ఈ ఉసిరికాయ మురబ్బాని మీరు తప్పకుండా అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే తయారు చేసుకోండి. చూసారా ఎలా సూపర్గా వచ్చేసిందండి. మనం కొంచెం సాల్ట్ వేసాం, ఇంకా దీంట్లో మనం లాస్ట్లో వేయాల్సింది నెయ్యి, తేనె మాత్రమే. నెయ్యి కూడా వేసేసాం కదండి. ఇదిగోండి, ఇటువంటి బాటిల్స్ ఉంటాయి కదా, గాజు బాటిల్స్, అటువంటి బాటిల్స్లో అయితే మీరు దాన్ని స్టోర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయండి. బయట పెట్టుకున్నా కూడా ఒక మూడు నెలల పాటు ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇయర్ మొత్తం ఉంటుందన్నమాట. కావాల్సినప్పుడు తీసుకొని చక్కగా మీకు ఉసిరికాయ ఇలా ఉండదండి, ముక్కలైపోతాయి కొన్ని రోజులకి. సగం సగం ఉసిరికాయ తిన్నా మీరు సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి అయితే దీన్ని తీసుకొని ఆరిన తర్వాత దీంట్లో తేనె, మంచి తేనె మంచి తేనె ఉంటుంది, మంచి తేనెలు దొరుకుతాయండి, దొరుకుతాయి. అటువంటి తేనె తెచ్చుకొని ఇప్పుడు తేనె ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కూడా దాని మీద వేసేస్తే యమ్మీ యమ్మీగా ఉంటుంది. కొంచెం వగర మాత్రం ఉంటుందండి, ఎందుకంటే మనం ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి. ఆరోగ్యం కావాలా మీకు, టేస్ట్ కావాలా? ఆరోగ్యమే కదా మీకు కావాల్సింది. ఆరోగ్యంతో పాటు ఇంకా రకరకాలవి మీకు వస్తున్నాయని చెప్పాను కదా నేను. ఇంకా కాబట్టి మీరు ఏం చూసుకోకుండా నేను చెప్పినట్టుగా ఇవన్నీ వేసి మీరు తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇగోండి, దీన్ని ఇప్పుడు మీరు జార్లో పెట్టుకోండి, ప్లాస్టిక్ కాట్లో అలా పెట్టుకోకండి. ఏమైనా గాజు జారు ఉంటే చాలా బాగుంటుంది. అలా పెట్టుకొని ఇయర్ మొత్తం మీరు చక్కగా పొద్దునే మీరు తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఉసిరికాయతో మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది, చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, కాలేయం తీరుని పెంపొందిస్తుందండి. ఈ విధంగా అయితే అందరూ కుటుంబంలో అందరూ కూడా మీరు ఈ మురబ్బాని అయితే తీర్చుకొని చేసుకొని భద్రపరచుకోండి. ఏమంటారు? ఇన్ని ఆరోగ్య ప్రయోజనాల లక్షణాలు ఉన్నాయి కాబట్టి మీకు అన్నిటికంటే ఆరోగ్యము కావాల్సింది మీకు ఆరోగ్యమే కదా. ఆరోగ్యము, అందము, అన్నిటికంటే యవ్వనమైన ఆరోగ్యం మీకు వస్తుంది.